లైంగిక దాడుల విషయంలో కానీ, మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచార హత్యల విషయంలో కానీ, గ్యాంగ్ రేప్స్ విషయంలో కానీ ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం.
అవును. అవును.
వీటన్నిటికీ ఎట్లా ఇక అంటే వాటికి ఎట్లా పరిష్కారం దొరుకుతుంది? వాళ్ళకి న్యాయం ఎక్కడ జరుగుతుంది?
మనకు చట్టము అనేది ఎలా ఉన్నప్పటికీ మీకు దీనికి సరైన ఉదాహరణ చెప్పాలంటే చాలామంది రీసెంట్గా రాజ్యాంగాన్ని మార్చేస్తామనే డిబేట్ వచ్చినప్పుడు ఒక క్రిటిసిజం ఏం చేశారంటే, డాక్టర్ అంబేద్కర్ గారు కూడా ఈయన ఫాదర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, కానీ రాజ్యాంగాన్ని మార్చడానికి రాజ్యాంగాన్ని అవసరమైతే నేనే తగలబెట్టేస్తాను, నేనే మార్చేస్తానని చెప్పేసి అన్నారు.
అవును.
కాబట్టి రాజ్యాంగాన్ని మార్చుకోవచ్చు అని ఒక వాదన పెట్టారు. ఆయన ఏమంటారంటే, డాక్టర్ అంబేద్కర్ ఏమంటారంటే, రాజ్యాంగం ఎలాంటిదైనప్పటికీ దీన్ని అమలుపరిచే వాళ్ళు కానీ వాళ్ళలో నిబద్ధత లేకపోతే ఎంత మంచి రాజ్యాంగం అయినా పనిచేయదు.
అదొక వాస్తవం.
ఒకవేళ రాజ్యాంగంలో ఏదో అక్కడ ఇక్కడ తప్పులు ఉన్నప్పటికీ దీన్ని అమలుపరిచే వాళ్ళలో కానీ నిబద్ధత ఉంటే దాన్ని సరిగ్గా అమలుపరుస్తారు అని చెప్తారు ఆయన.
అవును. అవును.
రాజ్యాంగానికి అది అప్లికబుల్ అయినప్పుడు క్రిమినల్ చట్టంలో కూడా, క్రిమినల్ ప్రొసీజర్లో కూడా మీకు ఇదివరకు పదిహేను రోజుల్లో పోలీస్ కస్టడీ అని చెప్పేసి పాపులర్గా అంటాం కదా, ఇది అనుపమ్ జే కులకర్ణి వర్సెస్ సిబిఐ అనే ఒక కేసులో supreme court land mark case ఇది. చాలా కేసులు ఉన్నాయి, ఇది ల్యాండ్ మార్క్ కేసు. మొదటి రోజు నుంచి పదిహేను రోజుల లోపు మాత్రమే పోలీస్ కస్టడీ తీసుకోవాలని సుప్రీంకోర్టు ఇంటర్ప్రిటేషన్ ఇచ్చింది. దాని తర్వాత పదిహేను రోజులు దాటడానికి కస్టడీ వీల్లేదు. ఇదేంటి అంటే సుప్రీంకోర్టు ఇంటర్ప్రిట్ చేసి దాన్ని రైట్ టు లైఫ్, అలాగే criminal procedure code, will of the parliament ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటూనే ఒక ఇంటర్ప్రిట్ చేసి దీన్ని ఇలా అమలుపరచాలి అని చెప్పింది. ఈ నిబద్ధత ఒకప్పుడు ఉన్నది. ఇప్పుడు ఏమవుతుందంటే పార్లమెంటే చెప్పింది కదా ఇలా చేయొచ్చు అని, తొంభై రోజులు తీసుకోవచ్చని, అరవై రోజులు, నలభై రోజులు, తొంభై రోజుల వరకు కస్టడీ తీసుకోవచ్చు అని పార్లమెంటే చెప్పింది కదా, దశల వారీగా తీసుకోవచ్చు అని కూడా పార్లమెంట్ చెప్పింది కదా. కాబట్టి రైట్ టు లైఫ్ ఏంటి, ఆర్టికల్ ట్వంటీ వన్లో right to life, personal liberty ఉంది. ఇది వరకు bail is the condition, jail is an exception. అంటే ప్రతి ఒక్క అక్యూజ్డ్ పర్సన్ కూడా అతనికి బెయిల్ అనేది అతని హక్కు, జైల్ అనేది ఎక్సెప్షన్ మాత్రమే. ఒకవేళ అవసరమైతే, రీజన్స్ చాలా ఉంటే, సీరియస్గా ఉంటే తప్ప జైల్లో పెట్టకూడదు, బెయిల్ అనేది ప్రతి ఒక్కరికి హక్కు అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. ఇప్పుడు ఏమైపోతుందంటే జైల్ is a condition. ఎందుకు అంటే ఇప్పుడు ఒక కాగ్నిజబుల్ అఫెన్స్లో ఏదో అరవై రోజులు తొంభై రోజులు ఉందండి శిక్ష. పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, రెండు రోజులు ఫస్ట్ కస్టడీ అడుగుతారు. అడిగి బెయిల్ వేయగానే రెండు రోజులు అడుగుతారు కస్టడీ. అంటే మిస్చీవియస్గా చేయాలి అనుకుంటే రెండు రోజులు, నేను పదో రోజు బెయిల్ వేసానండి, డిఫాల్ట్ బెయిల్ తొంభై రోజులకు వస్తుంది ఆ పర్టికులర్ క్రైమ్లో, లేదా అరవై రోజులకు వస్తుంది.
అదే అదేలేండి. హ్మ్. హ్మ్.
నేను పదో రోజు నేను బెయిల్ వేసాను నా క్లయింట్కి.
హ్మ్. హ్మ్.
పోలీస్ వాళ్ళు ఏం చేస్తారంటే, నాకు రెండు రోజులు కస్టడీ కావాలి, నా కస్టడీ కావాలి కాబట్టి బెయిల్ ఇవ్వకండి అంటారు. జడ్జి గారు ఏమంటారు, అవును కదా వీళ్ళు ఎంక్వైరీ చేయాలి కదా, కస్టడీ పెండింగ్ ఉన్నప్పుడు నేను బెయిల్ ఎలా ఇస్తాను అని చెప్పి నా బెయిల్ డినై చేసి కస్టడీ ఇస్తారు.
ఓహో! హ్మ్.
ఇప్పుడు జరిగేది అదే వాస్తవంగా, ఇంతకు ముందు కూడా జరిగేది అదే. కస్టడీ పిటిషన్ పెండింగ్గా ఉండగా జనరల్గా మ్యాజిస్ట్రేట్స్ అక్కడ ఇక్కడ తప్ప బెయిల్స్ ఇవ్వ ఇవ్వడానికి అంగీకరించే వాళ్ళు కాదు.
హ్మ్. బెయిల్స్ ఇవ్వడానికి. హ్మ్. హ్మ్. ఇప్పుడు ఇక చట్టం
ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు ఏం చేస్తారు చూడండి, కస్టడీ ఉంది కదా అంటారు. నెక్స్ట్ టైం నేను బెయిల్ వేసినప్పుడు మళ్ళీ ఇంకో పిటిషన్ వేస్తాను, రెండు రోజులు కావాలంటే నాకు పదిహేను రోజులు తీసుకోవచ్చుగా, అరవై రోజులు తీసుకోవచ్చు, తొంభై రోజులు తీసుకోవచ్చు అనేది ఎక్సెప్షన్ కూడా ఉంది.
అదే కదా! హ్మ్. ఉంది. హ్మ్.
నైంటీ డేస్ కూడా తీసుకోవచ్చు, నేను నైంటీ డేస్ వరకు కూడా తీసుకుంటానే ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను ఏం చేస్తాను, కాసేపటికి పదిహేను రోజులు మాత్రమే తీసుకోవచ్చు అనుకున్నాను.
హ్మ్.
రెండో బెయిల్ వేసినప్పుడు కూడా నేను రెండు రోజులు కస్టడీ అడుగుతాను.
ఓహో! అట్లా అడిగా ఇప్పుడు
ఎందుకు అనంటే ఫస్ట్ రెండు రోజుల్లో నాకు ఈ ఇన్ఫర్మేషన్ చెప్పాడు, నేను ఈ మధ్య గ్యాప్లో నేను ఈ పలానా ఇన్ఫర్మేషన్ నేను వీడు చెప్పిన దాని కన్ఫెషన్ బేస్ మీద నేను ఈ పలానా ఇన్ఫర్మేషన్ నేను తీశాను, దాన్ని ఇప్పుడు నేను ఫర్దర్గా అనలైజ్ చేయాల్సిన అవసరం ఉంది, ఇది అనలైజ్ చేస్తే ఇంకా నిజాలు బయటకు రావచ్చు దీనిలో అని చెప్పి రెండు రోజులు ఇంకో రెండు రోజులు కస్టడీ వేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇలా నేను బెయిల్ వేసేంత వరకు అరవై రోజుల దాకా కస్టడీ పిటిషన్లు వేస్తూ ఉంటాడు, వీడికి బెయిల్ రాదు.
ఓహ్!
దీనికి ఆస్కారం ఉందిగా.
ఉంది.
సో సో నేనేమంటా అంటే
ఇప్పుడు ఇంకా ఇక్కడ ఇంకా ఇంకా ప్రమాదం కూడా ఉందనుకో అనిపిస్తుంది సార్ నాకిప్పుడు.
సో
కస్టడీ పిటిషన్ వేసినంత కాలం పోలీస్ కస్టడీలో వాళ్ళుంటారు. నిజంగా మన పోలీస్ స్టేషన్‌లు ఏ మేరకు మర్యాదగా ఉంటాయో క మనకి తెలుసు. ఇన్ని రోజుల పాటు వాళ్ళు ఆ కస్టడీలో ఉన్నప్పుడు వాళ్ళ పట్ల హింస కూడా జరిగే అవకాశం ఉంటుంది కదా! వాళ్ళ పట్ల వేధింపు కూడా జరిగే అవకాశం ఉంటుంది కదా!
ఖచ్చితంగా వేధింపు జరిగే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అయితే మద్రాస్ హైకోర్టు కూడా సుప్రీంకోర్టు కూడా
హ్మ్. హ్మ్.
చాలా ల్యాండ్మార్క్ జడ్జ్మెంట్స్ ఉన్నాయి దాంట్లో. Palaniswami C B I versus Anupam J Kulkarni case ఒకటి, చాలా ల్యాండ్మార్క్ కేసులో ఏం చెప్పింది అంటే అడ్వకేట్ గారి సమక్షంలో ఎంక్వైరీ చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకవేళ అక్యూజ్డ్ పర్సన్ కానీ లేదంటే నాకు ప్రాణభయం ఉంది, వీళ్ళు నా మీద థర్డ్ డిగ్రీ మెథడ్స్ చేయొచ్చు, నన్ను భయపెట్టి నా కన్ఫెషన్ తీసుకోవచ్చు, కాబట్టి నాకు డౌట్స్ ఉన్నాయి పోలీస్ కస్టడీ ఎంక్వైరీ మీద, నన్ను ఏ ఎంక్వైరీ చేసినా కానీ పగలపూట చేయండి, అలాగే నా అడ్వకేట్ సమక్షంలో ఎంక్వైరీ చేయమని చెప్పండి, Third Degree methods use చేయడానికి వీల్లేదు అని అంటే అడ్వకేట్ సమక్షంలో మీరు ఎంక్వైరీ చేయాలని కోర్టు డైరెక్షన్ ఇస్తుంది, అది హక్కు అది.
హ్మ్. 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 ఓకే. okay. ఓకే. ఓకే.
సో నేను నా నా కేసెస్లో చాలా వాటిల్లో అలాంటి అప్రహెన్షన్ ఉన్నప్పుడు మేము custody in the presence of advocate, enquiry in the presence of advocate అని చెప్పి వేసి నా కొలీగ్స్ని పంపించి అక్కడ రోజుల తరబడి నా కొలీగ్స్ కూర్చొని వారి ముందే ఎంక్వైరీ చేయడం జరిగింది.
హ్మ్. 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 ఓకే. ఓకే.
మీరు అన్నమాట నిజంగానే వాస్తవం. అలాంటి థర్డ్ డిగ్రీ మెథడ్స్ యూజ్ చేస్తారు కాబట్టి ఇప్పుడు కొంచెం వరకు తగ్గింది, తగ్గిన మాట వాస్తవం, అది అందరూ ఒప్పుకొని తీరాలి.
హ్మ్. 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 హ్మ్.
పర్టికులర్గా తెలంగాణలో పోలీస్ ఇంతకు ముందు ఉన్నంత రూడ్గా లేరు, అఫ్కోర్స్ ఉన్నారు, ఇంతకు ముందు ఉన్నంత రూడ్గా లేరు.
హ్మ్. లేదు.
ఎవడో పట్టుకుంటాడన్న భయంతోనో దేంతోనో కొంతవరకు మారిందనే మాట వాస్తవం.
హ్మ్. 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 హ్మ్.
అయినప్పటికీ చట్టం ఏం చెప్తుంది అంటే, ఒక principle of law, constitutional principle of law ఏంటి అంటే, ఏ చట్టమైనా ఏ వ్యవస్థ అయినా ఫ్రీ ఫెయిర్గా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి.
హ్మ్.
కానీ అది సరిపోదు.
అవును.
ఇలా ఉంది అనే నమ్మకాన్ని కూడా సాధారణ పౌరులు కలిగించాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఓ పలానా చట్టం ఉంది, ఏం చెప్తున్నారు ఈ హిందీ చట్టాల్లో పార్లమెంట్లో? నేను ఇది వరకు జరిగిన బ్రిటిష్ కొలోనియల్ చట్టాలను నేను మార్చేసి ఇందులో అప్పుడు మొత్తం పీనల్ లా అంటే శిక్షించడానికి మాత్రమే ఆ చట్టాలు ఉండేవి, నేను న్యాయం అందించడానికి చట్టాలు ఉన్నాయి. అందుకని దీని పేరు కూడా ఇండియన్ పీనల్ కోడ్ కాకుండా భారతీయ న్యాయ సంహిత అన్నారు.
సంహిత.
అయితే ఈ న్యాయ సంహిత అన్నప్పుడు నేను చాలా ఆతృతతో ఆనందంతో ఆ పుస్తకాన్ని బిల్లు తీసుకొని డౌన్లోడ్ చేసుకొని మరి ఆ బిల్లుని ఎంత చదివానంటే, ఎక్కడైనా కానీ రేప్ చేసిన వాడికి పదేళ్ల న్యాయం అని ఉంటుందేమో అనుకున్నాను, పదేళ్ల శిక్షనే ఉంది.
అదేలేండి. అదే.
సరదాగా చెప్తున్నాను, ఎక్కడా కూడా న్యాయం అందిస్తున్నాను, ఇంత న్యాయము, రెండేళ్ల న్యాయం, మూడేళ్ల న్యాయం అని ఉండదు. రెండేళ్ల శిక్ష, మూడేళ్ల శిక్ష, పదేళ్ల శిక్షనే ఉంటుంది. సో ఈ శిక్ష ఇస్తున్నారు, ఈ చట్టము ఫాస్ట్గా వస్తుంది, చాలా ఇంతకు ముందుండే చట్టం కన్నా ఇది చాలా మెరుగైన చట్టము, ఇవన్నీ కబుర్లు చెప్తున్నారు మీరు. కనపడడానికి అట్లా ఉండొచ్చు, కానీ అలాంటి ఒక కాన్ఫిడెన్స్ని మీరు చట్టం చేసిన తర్వాత ఈ చట్టం ఫ్రీగా ఉండొచ్చు, ఈ చట్టం ట్రాన్స్పరెంట్గా ఉండొచ్చును గాక మీరు చెప్తున్నారేమో, కానీ నాకు కాన్ఫిడెన్స్ ఇవ్వని చట్టం, నాకు కాన్ఫిడెన్స్ ఇవ్వని వ్యవస్థ రాజ్యాంగబద్ధం కాదు, నాకు కాన్ఫిడెన్స్ ఇవ్వని వ్యవస్థ ప్రజాస్వామికం అంతకన్నా కాదు. ఇది principle of law, universally matured democracies అన్నీ కూడా అంగీకరించిన ప్రిన్సిపల్ ఆఫ్ లా.
అవును. సార్ ఇప్పుడు మీరు చెప్తున్న దాన్ని బట్టి
ఈ చట్టంలో as a practising lawyer, as a student of constitutional law, నాకు మాత్రం ఇవి ఎటువంటి కాన్ఫిడెన్స్ని నాకు ఇవ్వట్లేదు. యాజ్ ఎ కామన్ మ్యాన్ కూడా నాకు నాకు కాన్ఫిడెన్స్ ఇవ్వట్లేదు.
మీ మీరే ఇంతకాలం ఈ దీంట్లో ఉండి న్యాయ వ్యవస్థలో ఉండి కూడా మీకే నమ్మకం ఇవ్వలేని చట్టాలు ఇక పేదవాళ్ళకి, ముఖ్యంగా దళితులకి, ఆదివాసీలకి, మహిళలకి ఏ మేరకు రక్షణ ఇస్తాయో మనకు అర్థమైపోతుంది.
<laughs> ఎస్, అట్రాసిటీ కేసులు ఇప్పుడు కూడా రికార్డ్ అవ్వండి. ఇప్పుడు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ పేరుతో మొత్తానికి రికార్డ్ చేయకుండా మానేస్తారు.
అదే కదా సార్. సార్ ఇప్పుడు మీరు చెప్తారు కదా, కొత్త చట్టాలు వచ్చినప్పుడు ఎలాంటి ప్రొసీజర్ ఉండాలి అంటే ఈ చట్టాల గురించి న్యాయమూర్తులకి, న్యాయవాదులకి, సామాన్య ప్రజలకి, న్యాయశాస్త్ర విద్యార్థులకి అందరికీ ఒక అవగాహన కూడా కావాలి కదా.
అవును,
ఇది నిజంగా ప్రభుత్వం అవగాహన కల్పించే చట్టాలను అమల్లోకి తెచ్చిందంటారా? ఆ ప్రాసెస్ ఏమైనా జరిగిందా?
లేదండి. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంట్లో జరిగే డిబేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. మీకు రాజ్యాంగాన్ని ఇంటర్ప్రిట్ చేసేటప్పుడు ఈ రోజుకి కూడా సుప్రీంకోర్టులలో జడ్జిమెంట్స్లో కానీ మేము వాదించేటప్పుడు కానీ చాలాసార్లు ఫలానా ప్రావిజన్ గురించి మేము వాదించేటప్పుడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్లో ఏం జరిగింది, అప్పట్లో పార్లమెంట్లో, అప్పుడు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో మరి మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మన కాన్స్టిట్యూషన్ మేకర్స్ దీని గురించి ఫలానా ఏం మాట్లాడారు, దీని గురించి ప్రపంచ దేశాలు ఎలా ఉన్నాయి, ప్రోగ్రెసివ్గా ఉన్నాయా లేదా, ఎలా మారాయి అనేది మేము కంపారిటివ్ స్టడీ చేస్తాం. చేసి దానిలో ఉండేవి అఫ్ కోర్స్ పార్లమెంట్లో జరిగిన మాటలను బేస్ చేసుకొని జడ్జిమెంట్స్ రావు, కాన్స్టిట్యూషన్లో ఉండే లాంగ్వేజ్ని బేస్ చేసుకునే వస్తాయి, క్రిమినల్ లాలో ఉండే లాంగ్వేజ్ని బేస్ చేసుకుని జడ్జిమెంట్లు ఇస్తారు. పార్లమెంట్లో మాట్లాడింది ఒక ఒపీనియన్ మాత్రమే అయినప్పటికీ will of the పార్లమెంట్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవడానికి అవి ఉపయోగపడేవి, సపోర్ట్ చేసేవి. ఈ చట్టంలో అసలు దీని మీద డిబేట్ లేదు. మెయిన్ అపోజిషన్లో ఉండే వాళ్ళందరినీ సస్పెండ్ చేసి వాళ్ళు సస్పెన్షన్లో ఉండగా దీని మీద మినిమం డిస్కషన్ లేకుండా, మినిమం అబ్జెక్షన్స్ రేజ్ చేసే దాని మీద లేకుండా, దాని మీద క్లారిఫికేషన్స్ లేకుండా మీరు వచ్చి నేను కబుర్లు చెప్పేసి నేను ఇది శిక్షించడానికి కాదు, న్యాయం అందించడానికి ఉంది, ఇది సత్వర న్యాయం అందించడానికి ఉంది, ఇవన్నీ మీరు చెప్పేస్తే కుదరదు.
అవును ఆమోదింప చేసుకున్నారు లేకుండా. అవును.
దాన్ని ఎలా ఉంది, దాని కాన్సిక్వెన్స్ ఏంది అనేది మనం అక్కడ డిస్కస్ చేయాలి.
అవును.
డిస్కస్ చేస్తే నాకు తెలుస్తుంది. మీకు పార్లమెంట్లోనే డిస్కషన్ లేదు, పబ్లిక్లో ఎలా డిస్కషన్ ఉంటుంది?
అదే కదా.
మీకు ఎక్కడో దాకా వద్దండి. ఇప్పుడు ప్రాసిక్యూషన్ వారికి దీని మీద ఓరియంటేషన్ క్లాసులు పెట్టారు, అకాడమీలో పెట్టారు, మ్యాజిస్ట్రేట్ గారు మెజిస్ట్రేట్లకి జడ్జ్ జడ్జిలకి ఓరియంటేషన్స్ పెట్టారు, ట్రైనింగ్ సెషన్స్ పెట్టారు, వాళ్ళకి నడుస్తున్నాయి.
ఓకే.
రెగ్యులర్ అడ్వకేట్స్కి వీటి మీద లేదు.
లేదు.
సో అంటే మేమేం చేస్తున్నాం అంటే ఔత్సాహికులం కొంతమంది చాలా బార్ అసోసియేషన్ లెవెల్స్లో, ఆన్లైన్లలో, స్టేట్ వైడ్ మాకు వీలున్నంత వరకు, రీచ్ ఉన్నంత వరకు ఈ ఆన్లైన్ క్లాసులు పెడుతున్నాము.
ఓకే.
ఫిజికల్గా కూడా క్లాసులు పెడుతున్నాం. ఇప్పుడు ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ మేము ఏదైతే అసోసియేషన్ రన్ చేస్తామో ఇలా ఇలా మేము రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టి ఈ ఈ వీటి మీద అవగాహన కలిగించే ప్రయత్నం చేస్తున్నాం. కామన్ పబ్లిక్కి అవగాహన అనేది లేదు,
లేనప్పుడు ఇంకోటి అవుతుంది సార్ ప్రమాదం. నేను కామన్ మ్యాన్గా మాట్లాడుతున్నాను. కొత్త చట్టాలు వచ్చినాయి, ఇవి మనకు ఉపయోగపడేవి కాదు, ఇక మనకు న్యాయం చేయవంట అనేటువంటి ఒక అపోహకో లేకపోతే ఒక దురభిప్రాయానికో లేకపోతే భయానికో నెట్టేశారనుకోండి, ఇక వచ్చే నాలుగైదు అడుగులు కూడా ముందుకు వేయకుండానే ఆగిపోతారు కదా బాధితులు.
ఆ ప్రమాదం ఉందండి. అయితే నేను అందరికీ చెప్పాల్సుకున్నది ఏంటంటే ఈ చట్టం వచ్చేయడం వల్ల మొత్తం క్రైమ్ పెరిగిపోతుంది, లేదంటే మీకు అసలు న్యాయం జరగదు, అలాంటి నిరాశావాదం అవసరం లేదు. ఏమన్నా అంటే ఇప్పటికీ కూడా శిక్షలు ఉన్నాయి, కొన్ని వాటిలో శిక్షలు పెరిగాయి కూడా. కొన్ని కొన్ని అఫెన్సెస్లో టెన్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉన్నది ఇప్పుడు లైఫ్ ఇంప్రిజన్మెంట్ అయింది.
గ్యాంగ్ రేప్ లాంటి విషయాలలో కన్విక్షన్స్ ఎక్కువ శిక్షలు పడ్డము, కొన్ని కొన్ని వాటిలలో డెత్, క్యాపిటల్ పనిష్మెంట్, హ్యాంగింగ్ ఇవ్వడము.
హ్మ్. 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 అవును సార్. ఇప్పుడు దీన్ని మీరు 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 ఎట్లా అంటారు డెత్ దాన్ని?
అంటే నేను చెప్తున్నా, అది different topic.
హ్మ్.
Death, capital punishment నేను అసలు తీసేయాలంటాను.
హ్మ్.
ప్రపంచంలో మెచ్యూర్డ్ డెమోక్రసీలో ఎక్కడా కూడా ఎంత హీనియస్ క్రైమ్ జరిగినా కానీ అది క్యాపిటల్ పనిష్మెంట్ అనేది నేను ఒప్పుకోను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఈ ఒపీనియన్ ఒకటి ఇచ్చినప్పుడు వాళ్ళకు వాళ్ళు తెలివి ఉంది అని అనుకునే కొంతమంది మేధావులు నా social మీడియాలో, నా వేరే యూట్యూబ్ ఛానల్లో, మీడియా వాటిలో కింద కామెంట్లు అవి చూసినప్పుడు నేను నవ్వుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఏమంటారంటే, మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా అన్యాయం జరిగితే నువ్వు ఇలాగే అంటావా?
అదే అదైతే ఉందిలెండి. అట్లా కామెంట్స్. <laughs> హ్మ్.
మీ ఇంట్లో వాళ్ళకి జరిగితే, మీ ఇంట్లో వాళ్ళు ఎవరినన్నా చేస్తే అప్పుడు నువ్వు హ్యాంగ్ చేయొద్దు అని అంటావా?
ఆ! ఇట్లా. ఆ! అంటే హ్మ్.
ఖచ్చితంగా అంటాను.
హ్మ్.
నేను ఒక వ్యక్తిగా మా ఇంట్లో ఎవరికో ఎవరికన్నా ఒక స్త్రీకో ఇంకెవరికో అన్యాయం జరిగితే నేను ఒక వ్యక్తిగా నేను క్రిమినల్ రూపాన్ని దాల్చి నేను క్రిమినల్ అయ్యి అవతలని చంపేస్తానేమో, There is possibility.
హ్మ్. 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 హ్మ్.
కానీ చట్టం మాత్రం క్యాపిటల్ పనిష్మెంట్ ఇవ్వకూడదు.
హ్మ్.
మీరందరూ క్రిమినల్స్ అవ్వండి, మిమ్మల్ని కూడా చట్టం శిక్షిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ మీరు చేసినా కానీ హ్యాంగ్ చేయడానికి వీల్లేదు. హ్యాంగ్ చేయడం అనేది ఒక అవుట్డేటెడ్ బార్బరిక్ లా, అది దాన్ని నేను అంగీకరించాను.
అవును. అవును.
అయితే నేను ఇందాక చెప్తున్న పాయింట్ ఏంటి అంటే, నిరుత్సాహం అనేది అవసరం లేదు.
హ్మ్.
ఇంకేమి పోలీస్ స్టేషన్కి వెళ్తే న్యాయం జరగదు, కోర్టులన్నీ మూగబోయినాయి, ఇలాంటివి అవసరం, అంత లార్జ్ స్కేల్ అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఇంకా తొలి దశలోనే ఉన్నాం, ఈ చట్టాలను అమలు పరుచుకునే దానిలో తొలి దశలో ఉన్నాం.
అవును.
హైకోర్టులు, సుప్రీంకోర్టులు దీని మీద ఖచ్చితంగా మంచి గైడ్ లైన్స్ ఇస్తున్న ఇవ్వబోతున్నాయనే ఆశాభావం నాకుంది. ఎందుకంటే ఇదివరకు కూడా చాలా చట్టాలలో సుప్రీంకోర్టు, హైకోర్టులు ఇంటర్వ్యూన్ అయ్యి ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది అని చెప్పేసి ఆపేసిన ఉదంతాలు, for example three seventy seven consensual sex between two adults, అంటే two male persons two female persons అనేది ఇంతకుముందు క్రైమ్, ఇప్పుడు కాదు.
ఓకే. హ్మ్. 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 ఇప్పుడు కాదు. అవును.
సో సుప్రీంకోర్టు దాన్ని కొట్టేసింది.
హ్మ్. హ్మ్.
అట్లాగే అడల్టరీ అనేది క్రైమ్ కాదు అని చెప్పేసి కొట్టేసింది.
హ్మ్.
ఇది అది గ్రౌండ్స్ ఫర్ డివోర్సే కానీ క్రైమ్ కాదు.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి ఇలాంటివి చాలా మటుకు అట్లాగే సెడిషన్ లాలో కూడా సుప్రీంకోర్టు అబేన్స్లో పెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
కొన్ని లాస్ని ఇవి చట్టానికి వ్యతిరేకం అని చెప్పేసి చాలా చట్టాలని కూడా కొట్టేసిన దాఖలాలు మనకు భారతదేశంలో మన న్యాయ వ్యవస్థలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇదేదో ఓవర్ నైట్ మొత్తం చట్టాలు మారిపోయినాయి కాబట్టి నాకు ఇంకా న్యాయం జరగదు అని నిరాశావాదం అవసరం లేదు.
ఆ! హ్మ్.
చట్టాలు ఉన్నారు, న్యాయస్థానాలు ఉన్నాయి, న్యాయవాదులు ఉన్నారు, మంచి మంచి వాళ్ళు ఉన్నారు, మీకు న్యాయం అందే ప్రతి ఆస్కారము ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే నేను ఎక్కడ పాయింట్ చేస్తున్నాను అంటే, మనము ఇంత స్వతంత్ర భారతదేశంలో మెచ్యూర్డ్ డెమోక్రసీగా, లార్జెస్ట్ డెమోక్రసీగా మనము ఎదుగుతూ మన మన చట్టాలు, మన క్రిమినల్ చట్టాలు, మన కాన్స్టిట్యూషనల్ లాలు ఎలా ఉండాలి అంటే ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉండాలి, అంతేగాని వేరైతే చూపించేలాగా ఉండకూడదు.
హ్మ్. అవును. ఉండకూడదు.
మీరు ఇంకా అవుట్డేటెడ్గా ఉన్నారని చూపించేలాగా ఉండకూడదు.
అవును.
సాధారణ పౌరుడిని ఇబ్బంది పెట్టేలాగా ఉండకూడదు. వారిని కోర్టు చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ మాటి మాటికి తిప్పేలాగా ఉండకూడదు.
ఉండకూడదు. అవును.
చాలా సింప్లిఫైడ్గా ఉండాలి. కామన్ మ్యాన్కి అర్థమయ్యే రీతిలో క్రిమినల్ చట్టాలు ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇది ఇలా చేయడం తప్పంట, ఇది చట్టంలో ఉందంట అని తెలిసే రీతిలో లాంగ్వేజ్ ఉండాలి.
హ్మ్.
సింప్లిఫై చేసి ఉండాలి, కాంప్లికేట్ చేయకూడదు. సో ఇది ప్రిన్సిపల్లీ దీన్ని నేను వ్యతిరేకిస్తున్నాను. ఈ అమెండ్మెంట్స్ ఏదైతే నైంటీ ఫైవ్ పర్సెంట్ పాత చట్టాలే, ఆ మిగతా ఫైవ్ పర్సెంట్లో కూడా మీరు చేసిన ప్రొసీజరల్ ల్యాప్సెస్, ప్రొసీజరల్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా బిఎన్ఎస్ఎస్లో, ఇవి నేను మెచ్యూర్డ్ డెమోక్రసీ చేయాల్సిన పనులు కాదు అని చెప్పేసి నా అబ్జెక్షన్.
పాత. హ్మ్. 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 ఓకే.
దీన్ని మిస్యూజ్ చేయబోతున్నారు అనేది కూడా నా సీరియస్ అలిగేషన్.
ఓకే.
బలమున్నవాడు, బలగమున్నవాడు దీన్ని మిస్యూజ్ చేయబోతున్నాడు, స్టేట్లో పవర్లో ఉన్నవాడు దీన్ని మిస్యూజ్ చేయబోతున్నాడు అనేది మాత్రం ఆ లాంగ్వేజ్లో నాకు కనిపిస్తుంది.
దాని హ్మ్. సరే.
ఆ లాంగ్వేజ్లో ఖచ్చితంగా నేను ఈ డౌట్ని ఎక్స్ప్రెస్ చేసే రైట్ నాకుంది, ప్రతి సాధారణ పౌరుడికి ఉంది, ప్రతి పౌరుడికి ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే మీకు ఒక జడ్జిమెంట్ని కూడా క్రిటిసైజ్ చేసే రైట్ మీకు ఉంది.
హ్మ్.
చాలామంది ఏమనుకుంటారు అంటే హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని మనం క్రిటిసైజ్ చేయకూడదు ఏమనుకుంటారు. No, absolutely wrong, absolutely wrong.
హ్మ్. ఒక భయం పనిచేస్తుంది మళ్ళీ. హ్మ్.
మీకు ఒక జడ్జిమెంట్ వస్తే జడ్జిమెంట్ని క్రిటిసైజ్ చేసే ప్రతి రైట్ మీకుంది.
హ్మ్. ఓకే.
డిగ్నిఫైడ్ లాంగ్వేజ్లో చేయాలి, డెరోగేటరీగా చేయకూడదు.
హ్మ్. ఓకే. హ్మ్.
జడ్జి గారిని క్రిటిసైజ్ చేయకూడదు.
జడ్జిమెంట్ మాత్రమే.
జడ్జి గారు మీరు డబ్బులు తీసుకొని చేసేసారు, ఇది నీకు అసలు తెలియలేదు, ఇది ఏంటి అట్లా కుదరదు.
హ్మ్. హ్మ్. అని కాదు. హ్మ్.
ఇంగ్లాండ్లో జడ్జిల నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్లో ఫేమస్ కేసు పేరు గుర్తురాట్లేదు, ముగ్గురు జడ్జిలు ఒక జడ్జిమెంట్ ఇస్తే ఒక న్యూస్ పేపర్ ఏం చేసింది అంటే ఈ జడ్జిల ఫోటోలు పైనుంచి కిందకి వేలాడదీసింది, అంటే అప్ సైడ్ డౌన్ వేసి ఈ ఓల్డ్ ఫూల్స్ అని ఓల్డ్ ఇడియట్స్ అని ఏదో రాసింది.
హ్మ్. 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 ఓహో! ఓకే. హ్మ్. హ్మ్.
రాస్తే ఆ జడ్జిలు దాన్ని కంటెంప్ట్గా తీసుకోలేదు. Yes, it is their opinion, మా జుట్టు నెరిసిపోయింది, we are old, మేము ఫూల్సా కాదా అనే విషయము పబ్లిక్ డిసైడ్ చేసుకుంటారు, అది మేము ఫూల్స్ కాదని చెప్పాల్సిన అవసరం మాకు లేదు, అది కంటెంప్ట్ కాదు, it is freedom of expression అని చెప్పేసి నైన్టీన్ ఎయిటీస్లో సెవెంటీస్ ఎయిటీస్లో పేపర్లో రాస్తే, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో రాస్తే జడ్జిలు అలా రెస్పాండ్ అయ్యారు.
ఓకే. హ్మ్. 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 అదే. హ్మ్. రెస్పాండ్ అయ్యారు.
ఇప్పుడు మన దగ్గర కొన్ని కంటెంప్ట్ కేసెస్ అఫ్ కోర్స్ చాలా ఫన్నీగా ఉంటాయి, నన్ను ఏమన్నా అంటే నేను కంటెంప్ట్ వేస్తానని ఫన్నీగా ఉంటాయి, డౌట్ లేదు.
హ్మ్. అది. ఆ! అదే. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
కానీ ప్రతి ఒక్క పౌరుడికి ఉండే హక్కు, మీడియాకి ఉండే హక్కు, మీడియాకి స్పెషల్ హక్కులు ఏం లేవు, ప్రతి పౌరుడికి ఉండేది మీడియాకు ఉన్నాయి.
ఓకే. ఉన్నట్టు హక్కు. అదేలెండి.
ఎవరు కామన్ మ్యాన్కి అంటే వ్యత్యాసాన్ని చూపించలేదు, దాన్ని చాలా మంచి ప్రిన్సిపల్స్ ఉన్నాయి దాని వెనకాల, ఎందుకు చూపించలేదు అనేది అది డిఫరెంట్ స్టోరీ.
<laughs> హ్మ్. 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 అదే అదే. ఆ!
బట్ జడ్జిమెంట్ని కూడా మీరు క్రిటిసైజ్ చేయొచ్చు, జడ్జి గారిని క్రిటిసైజ్ చేయకూడదు. మీరు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ డిబేట్స్లో అనుకుంటాను, డాక్టర్ అంబేద్కర్ ఏమంటారంటే, Of course I'm bound to obey your order of a court, but I'm not bound to respect it. నేను మీ కోర్టు తీర్పుని నేను అంగీ కోర్టు తీర్పుని నేను పాటించి తీరుతాను, నేను అంగీకరిస్తాను, కానీ నేను దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, నేను దాన్ని గౌరవించాల్సిన అవసరం నాకు లేదు, నేను పాటించాల్సిన అవసరం నాకు ఉంది, ఎందుకంటే చట్టం చెప్తుంది కాబట్టి.
ఉంటుంది. ఉమ్. ఉమ్. ఉమ్.
సో చట్టపరంగా నేను జడ్జిమెంట్ని పాటించి తీరుతాను, కానీ దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం నాకు లేదు.
ఉమ్.
మీరు నన్ను నాకు ఫోర్స్ చేయలేరు జడ్జిమెంట్ రెస్పెక్ట్ చేయమని. ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కు మనకు. సో జడ్జిమెంట్నే మీరు క్రిటిసైజ్ చేయగలిగినప్పుడు, కోర్టు జడ్జిమెంట్ని మీరు క్రిటిసైజ్ చేయగలిగినప్పుడు చట్టాలను క్రిటిసైజ్ చేయడం ఏంటండి? హ్యాపీగా చేయొచ్చు. కాకపోతే మీరు దాని మీద ఫాల్స్ ప్రాపగండా ఇవ్వడము, ఒపీనియన్ చాలా లేకి భాషలో ఒపీనియన్లు చెప్పడం, ఇలాంటివి కొంచెం ఇబ్బందికరంగా ఉంటాయి.
ఉమ్. చెయ్.
కానీ హుందాగా మీరు ఎటువంటి ఒపీనియన్ అయినా, క్రిటికల్ ఒపీనియన్ అయినా కానీ మీరు ఎక్స్ప్రెస్ చేయొచ్చు.
ఉమ్. ఉమ్.
అది రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు, దాన్ని ఎవరు కాదనలేరు.
చేయొచ్చు. సరే, ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చట్టాలు పాత చట్టాలే నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి.
ఎస్,
పనిష్మెంట్ విషయంలోనూ కొన్ని ప్రొసీజర్ విషయంలోనూ మార్పులు చేర్పులు ఉన్నాయి తప్ప అనేటువంటి చెప్పుకొచ్చారు.
అవును,
పనిష్మెంట్ పెరగటం వల్ల, పనిష్మెంట్ ఎక్కువ ఇవ్వడం వల్ల నిజంగా నేరాలు తగ్గుతాయని మీ అనుభవంతో మీరు ఏం చెప్తారు?
లేదండి, అస్సలు అస్సలు ఆర్గ్యుమెంటే చాలా అవుట్డేటెడ్ ఆర్గ్యుమెంట్ అది.
తగ్గుతాయంటారా? ఉమ్? ఉమ్.
ఇప్పుడు దీన్ని మన లీగల్ భాషలో రెట్రిబ్యూటివ్ థియరీ అంటాం మేము.
ఉమ్.
అంటే కన్నుకు కన్ను, కాలుకు కాలు, చెయ్యికి చెయ్యి.
ఉమ్. ఉమ్.
ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీల్లో కూడా చాలా వాటికి ఇప్పటికే ఉన్నాయి.
ఉమ్.
క్రైమ్ రేట్ తగ్గిందా?
ఉమ్.
అక్కడ రేప్ చేస్తే పబ్లిక్గా ఎగ్జిక్యూట్ చేయడము ఎట్లా అంటే చాలా హింసాత్మకంగా వాడి తల నరికేయడము, ఇలాంటి చట్టాలు ఇంకా ఉన్నాయి ఆ షరియాలో అట్లా ఉన్నాయి ఇంకా.
అవును. ఉమ్. ఉమ్. అవును. అవును.
అక్కడ ఏమైనా క్రైమ్ తగ్గిందా?
ఉమ్.
పెరిగింది.
అవును. అవును.
క్రైమ్ క్రైమ్ తగ్గల.
అంటే ఎంత ఎంత అనుభవాల తర్వాత కూడా మళ్ళీ అదే దానికి చట్టాలను తీసుకొచ్చారు, అదే రూపంలో చట్టాలు తెచ్చారు కాబట్టి.
ఇంకోటి, విక్టిమ్కి న్యాయం ఇవ్వడానికి నేను ఎక్కువ శిక్ష ఇస్తాను అనడం అనేది అవుట్డేటెడ్ థియరీ.
అవును.
అది రిఫర్మేషన్ కోసం అనేది క్రిమినల్ చట్టాలు ఉండాలి, క్రైమ్ని అరికట్టే విధంగా ఉండాలి.
అదే. అదే. ఉమ్. ఉమ్.
భయం క్రియేట్ చేయాలి అనేది అది కరెక్ట్ కాదు.
అదేలే. అదేలే.
క్రైమ్ని అరికట్టే విధంగా మీ ప్రొసీజర్ ప్లస్ పీనల్ లా, అంటే పీనల్ లా ప్రొసీజర్ రెండు కలిసి నడవాలి.
ఉమ్. ఉమ్. అవును.
ఈ రెండు కలిసినప్పుడు క్రైమ్ని అరికట్టగలుగుతాం.
ఉమ్.
అట్ the same time క్రిమినల్లో మనం మార్పును తీసుకురావాలి.
అదే.
యు ఎందుకు అంటే మీరు ఒక క్రిమినల్ని చంపగలుగుతారు, క్రైమ్ని కాదు.
కరెక్టే.
సో క్రైమ్ని చంపాలి.
అవును.
So kill, you can kill the criminal but not the crime అని అంటాం.
ఉమ్.
సో మనం మన స్టేట్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే క్రైమ్ని చంపడం, దానికి చట్టాలు ఉండాలి తప్ప ఏదో మనము చాలా ఎక్స్ట్రీమ్ శిక్షలు పెట్టేస్తే తగ్గిపోతాయనే దాంట్లో నేను లేను.
అవును. ఉమ్. అవును.
ఇంకోటి మీరు చూడండి, పార్లమెంట్లో ఇవి ప్రవేశపెట్టినప్పుడు ఏమన్నారు? బ్రిటిష్ కాలం నాటి కొలోనియల్ చట్టాలు అని అన్నారు.
అవును. ఉమ్.
చాలా డేంజరస్ ఆర్గ్యుమెంట్ అది.
ఉమ్.
ఎందుకు డేంజరస్ అంటున్నానంటే దానిలో ఒక మైండ్ సెట్ని మీరు ఎలా క్రియేట్ చేస్తున్నారు?
ఉమ్.
ఇప్పుడు దాకా ఉండే చట్టాలు బ్రిటిష్ చట్టాల్లో మనం ఉన్నాము అని అపోహని మీరు క్రియేట్ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకు అపోహ అంటున్నాను అంటే
ఉమ్.
టూ ఫోల్డెడ్ ఆర్గ్యుమెంట్ నాది.
ఉమ్,
Number one, first fundamental question, British కాలం నాటి చట్ట బ్రిటిష్ కాలంలో చట్టాలు చేశారు అంటే అంతకన్నా ముందు భారతదేశంలో ఉండే చట్టం ఏంటి?
ఉమ్, కరెక్ట్.
మనుస్మృతి, షరియా లా, ఇస్లామిక్, ఇది అంటే మొఘల్ ఇస్లామిక్ అనలేను కానీ మొఘల్ ఇంట్రూజన్ తర్వాత వచ్చిన షరియా లా, మనుస్మృతులు, ఎక్కడికక్కడికి కాపు పంచాయతీలు, మనుస్మృతులు.
ఉమ్, అవును అవును. మనుస్మృతి. అవును.
దీనిలో ఒక ఎగ్జాంపుల్గా మీకు ఒక ఒక వ్యక్తి తప్పు చేశాడా లేదా అని ఎలా తేలుస్తారు అని చెప్పేసి ఎగ్జాంపుల్ చూద్దాం.
ఉమ్,
ఎలా తేలుస్తారంటే, మీకు రామాయణంలో సీతను అగ్ని అగ్నిప్రవేశం చేస్తారు కదా, అది మనం ఇది పురాణాల్లో ఇది అనుకుంటాం కానీ వాస్తవంగా ఒక వ్యక్తి తప్పు చేశాడా లేదా అని వాడు అగ్నిప్రవేశం చేస్తే వీడు కాలిపోతే తప్పు చేశాడు అని, కాలకపోతే తప్పు చేయలేదు అని మన శిక్షా స్మృతి ఉండేది, ఏది బ్రిటిష్ కన్నా ముందు.
ఉమ్, అవును అవును అదే ఉండేది. అవును.
అలాంటి శిక్షా స్మృతిని అంతం చేసి బ్రిటిష్ వాళ్ళు చట్టం తీసుకొచ్చారు.
ఉమ్, చట్టం.
సో మీరు బ్రిటిష్ కొలోనియల్ చట్టం అని ఏదైతే అంటున్నారో అంతకుముందు దారుణమైన అమానుషమైన చట్టాలని అంతం చేసి బ్రిటిష్ వాళ్ళు చట్టం చేశారు.
ఉమ్,
అట్లీస్ట్ దానికన్నా కొంచెం మెరుగ్గా చేశారు. మీకు ఎలాంటి జుగుప్సాకరమైన చట్టాలని British I think eighteen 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 నైన్టీన్లోనో ఒక చట్టము, స్త్రీ పెళ్లి చేసిన పౌరోహితుడితో రెండు మూడు రాత్రులు గడపాలి కండిషన్స్గా ఉండేవి.
ఓ
మన దగ్గరే ఆంధ్రప్రదేశ్లోనే ఒక ఆయన వెస్ట్ గోదావరిలో అనుకుంటాను, ఆయన నా కూతుర్ని నేను పెళ్లి చేసుకున్నవాడు ఏం చేస్తాడు, పెళ్లి చేసుకుని పెళ్లి చేసిన పంతులు గారి దగ్గరికి నేను నా కూతుర్ని ఎందుకు పంపించాలి, నేను పంపను పో అంటే అది కాస్త కోర్టు కేసు అయింది.
ఓ ఓకే ఉండేది.
అంటే అలాంటి చట్టం ఉండేది, దాన్ని అబాలిష్ చేశారు.
ఉమ్, ఉమ్, అప్పుడు చేశారు.
సతీ సహగమనాన్ని అబాలిష్ చేశారు.
అవును.
ఇట్లాంటి ఎన్నో దారుణమైన చట్టాలని అబాలిష్ చేసి మీకు ఇండియన్ పీనల్ కోడ్ అనేది ఎయిటీన్ సిక్స్టీలో ఫిఫ్టీ సెవెన్ తర్వాత జరిగిన పరిణామాల్లో మనకు వచ్చింది. అంటే అప్పుడు దాకా ఉండే అమానుషమైన భారతీయ, మీరు భారతీయత భారతీయత కొట్టుకుంటున్నారు కదా,
అంటే దీంట్లో ఒక కృషి కూడా ఉంది కదా. అంటే ఆ, సంఘ సంస్కర్తలో, సామాజికవేత్తలు, లేకపోతే ఫ్రీడమ్ స్ట్రగుల్ లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళ చట్టాల కోసం కూడా ఉంది కదా.
course of course of course అదే అక్కడికే వస్తున్నా నేను.
ఇవన్నీ ఉన్నాయి కదా దీనికి నేపథ్యం కూడా. ఉమ్, ఉమ్,
సో అట్లాంటి మీరు ఏదైతే భారతీయత భారతీయత అని గుండెలు బాదుకుంటున్నారో అట్లాంటి అమానుషమైన చట్టాలు చాలా వరకు షరియా చట్టం కూడా ఉండేది.
ఉమ్, ఉమ్,
మీకు బాంబే ప్రివెన్స్ వాటిలలో షరియా చట్టము హిందూస్ కూడా అప్లికబుల్ అయ్యేది, అండ్ హిందూ చట్టము నాన్ నాన్ హిందూస్ కూడా అప్లికబుల్ అయ్యేది, ఇలా ఉండేవి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లాంటి ఒక పీరియడ్ నుంచి మన భారతీయులు దానికి ప్రొటెస్ట్గా వచ్చిన దానిలో ఎన్నో రిఫర్మేషన్స్ చేసుకున్నాం, ఎన్నో రిఫర్మేషన్ చేసుకొని కోడిఫై చేసాం ఒక చట్టాన్ని, క్రిమినల్ లాని.
ఉమ్, అవును అవును.
చేసిన తర్వాత కూడా మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నంబర్ ఆఫ్ అమెండ్మెంట్స్ చేసాం.
ఉమ్,
ఐపీసీ కూడా దాదాపు దాదాపు చాలాసార్లు అమెండ్ అయింది.
ఉమ్,
సిఆర్పిసి టోటల్గా అమెండ్ అయింది.
ఉమ్,
అమెండ్ అయ్యి అంటే సిగ్నిఫికెంట్ చేంజెస్ దానిలో చేసుకున్నాము.
సార్
ఇది బ్రిటిష్ పీరియడ్ చట్టాలను అనడానికి ఫండమెంటల్ టెక్నికల్గా కూడా తప్పు, టెక్నికల్గా కూడా తప్పు.
ఈ ఉమ్, ఉమ్,
మీరు కామన్ సెన్స్ అంటే ఇయర్ ఎయిటీన్ సిక్స్టీ అని చూపించేసి బ్రిటిష్ పీరియడ్ అని చెప్పేస్తే కుదరదు.
ఉమ్,
స్టేట్ అమెండ్మెంట్స్ చూసుకుంటే ఐపీసీలో జరిగిన స్టేట్ అమెండ్మెంట్స్ కొన్ని వందలు ఉన్నాయి. ఎందుకంటే ఇది కాంకరెంట్ లిస్ట్లో ఉంటుంది క్రిమినల్ చట్టాలు అనేది. స్టేట్ కూడా చేసుకోవచ్చు, అట్లాగే యూనియన్ కూడా చేయొచ్చు. ఒకవేళ యూనియన్కి స్టేట్కి మధ్యలో ఏదన్నా కాన్ఫ్లిక్ట్ వస్తే యూనియన్ చేసింది ప్రివేల్ అవుతుంది. ఇది principle of law.
ఓకే, అదేలేండి.
So state amendments కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు కర్ణాటక తమిళనాడు అదే చేయబో
కాబట్టి కర్ణాటక తమిళనాడు అమెండ్ చేస్తానని చెప్పి కమిషన్ ఒకటి చేశారు. ఆ కమిషన్లో వాళ్ళు ఏం చేస్తారంటే స్టేట్కి ప్రొసీజర్ని ప్లస్ పీనల్ ప్రావిజన్స్ని కూడా అమెండ్ చేసుకునే వీలు ఉంటుంది.
ఉంటుంది.
సో ఈ స్టేట్స్ అమెండ్ చేసుకుంటారు. అట్లా కొన్ని వందల అమెండ్మెంట్స్ ఐపీసీ ఓపెన్ చేసి చూస్తే మీకు తెలుస్తుంది స్టేట్ అమెండ్మెంట్ ప్రతి ఒక్క స్టేట్కి ఎన్ని అమెండ్మెంట్ జరిగాయని. అట్లాగే యూనియన్ లిస్ట్లో ఉండే ఐపీసీని కూడా అమెండ్మెంట్స్ చేసుకుంటూ వచ్చాం. సో బ్రిటిష్ పీరియడ్ నాటి చట్టం అనడం అనేది టెక్నికల్గా కూడా తప్పు. ఒకవేళ బ్రిటిష్ కాలం నాటి చట్టం అంటే అంతకుముందు ఉండే చట్టానికి మీరు వెళ్తున్నారా భారతీయ చట్టాలకి అనేది.
అదే ప్ర అదే ప్రయత్నం కూడా చేశారు. ఇప్పుడు సిలబస్ లో వాళ్ళు మనుస్మృతిని తీసుకొచ్చే ప్రయత్నం చేసి అన్ని రకాల అభ్యంతరాలు వచ్చేసరికి మళ్ళీ వెనక్కి తగ్గిన అది మనం రీసెంట్ గానే చూసాం కాబట్టి వాళ్ళు మళ్ళీ అక్కడికి తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తున్నారు.
ఎస్ <laughs> ఎస్ ఎస్ అదే ఎగ్జాక్ట్లీ ఆ కాపు పంచాయతీలకు మీరు వెళ్తారా భారతీయత పేరుతో, లేదా మీరు ఆ మనుస్మృతి కాపు షరియా లా చట్టానికి వెళ్ళిపోతారా?
అవును సార్.
భారతీయత అంటే ఏంటి?